Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో కావ్య, అప్పూ, స్వప్న ముగ్గురూ కలిసి వ్రతానికి పూలమాలలు అల్లుతూ నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. అది చూసిన రుద్రాణి, ఈ అక్కాచెల్లెళ్లు ఏంటి ఇంత ఆనందంగా ఉన్నారు, దీన్ని మనం చెడగొట్టలేమా అని బాధగా చూస్తుంది చుట్టూ. అప్పుడే బుల్లి స్వరాజ్ బయట ఊయల్లో ఊగుతూ చాక్లెట్ తింటూ కనిపిస్తాడు. ఈసారికి ఈ స్వరాజ్ గాడ్ని వాడేద్దామనుకుంటుంది రుద్రాణి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్ట్ పద్దెనిమిది ఎపిసోడ్లో కావ్య కడుపుతో ఉందన్న నిజాన్ని ఈ స్వరాజ్ గాడితో బయటపెట్టిద్దామనుకుంటూ రుద్రాణి ఒంటరిగా కూర్చున్న బుల్లి స్వరాజ్ దగ్గరకు వెళ్తుంది. హాయ్ స్వరాజ్, ఏం తింటున్నావ్? చాక్లెట్ తింటున్నావా అంటుంది రుద్రాణి. కాదు, పానీపూరీ తింటున్నా అంటాడు రాజ్. అమ్మో, వీడికి తెలివితేటలతో పాటు వెటకారం కూడా ఎక్కువే అనుకుంటుంది రుద్రాణి మనసులో. జోక్ చాలా బావుంది స్వరాజ్ అంటుంది రుద్రాణి నవ్వుతూ. Thanks అంటాడు స్వరాజ్. అవును, నీకు ఈ చాక్లెట్ ఎవరిచ్చారు అంటుంది రుద్రాణి నవ్వుతూ. ఇంకెవరు ఇస్తారు, ఆంటీ ఇచ్చింది అంటాడు స్వరాజ్. మరి నువ్వు తనకి కంగ్రాట్స్ చెప్పావా అంటుంది రుద్రాణి. ఎవరైనా చాక్లెట్ ఇస్తే thanks చెప్తారు, కాని కంగ్రాట్స్ చెప్తారా అంటాడు బుల్లి స్వరాజ్. చాక్లెట్ ఇస్తే కేవలం thanks చెప్తాం, కాని ఆ ఆంటీ నీకోసం నువ్వు ఆడుకోవడానికి ఒక ఫ్రెండ్ని కూడా ఇవ్వబోతుంది కదా త్వరలో, అందుకే కంగ్రాట్స్ చెప్పవా అంటున్నంటుంది రుద్రాణి. ఏంటి, ఆ ఆంటీ నాకు ఫ్రెండ్ని ఇవ్వబోతుందా? అయితే వెంటనే కంగ్రాట్స్ చెప్తాను అంటాడు స్వరాజ్. వెళ్ళు వెళ్ళు, హాల్లో ఉంది, వెళ్ళి కంగ్రాట్స్ చెప్పంటుంది రుద్రాణి సంబరంగా. స్వరాజ్ లోపలికి వెళ్తాడు. డైరెక్టుగా కావ్య దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ ఆంటీ అంటాడు. కావ్య పక్కనే స్వప్నాపు ఉంటారు. నాకెందుకురా కంగ్రాట్స్ చెప్తున్నావ్ అంటుంది కావ్య. మిగిలిన వాళ్లంతా హాల్లో ఉంటారు. రాజ్ అప్పుడే మెట్లు దిగుతూ ఉంటాడు. రుద్రాణి కొడుకుని తీసుకుని సంబరంగా అక్కడికి వస్తుంది, వేడుక చూడాలన్న ఆనందంతో. అప్పుడే స్వరాజ్, నువ్వు కడుపుతో ఉన్నావు కదా ఆంటీ, త్వరలో నాకొక ఫ్రెండ్ని కూడా ఇవ్వబోతున్నావు కదా, అందుకే కంగ్రాట్స్ అంటాడు. అది విన్నవారంతా షాక్ అవుతారు. ఏంటి ఆంటీ సైలెంట్గా ఉన్నావ్, నేను విష్ చేయడం నీకు ఇష్టం లేదా అంటాడు స్వరాజ్. రుద్రాణి రాహుల్ చాలా సంబరంగా భలే ఇరుకుంది అన్నట్లుగా చూస్తుంటారు. వెంటనే కనకమ్మొరే, నీకు నా కూతురు కడుపుతో ఉందని ఎలా తెలుసు అంటుంది. పైన రాజ్ నిలబడి షాక్ అవడం అపర్ణాదేవి అప్పుడే చూస్తుంది.
ఇక స్వరాజ్ రుద్రాణిని చూపించి ఆవిడే చెప్పింది అంటాడు. ఎప్పుడైతే స్వరాజ్ రుద్రాణి వైపు వేలు చూపించి నిజం చెప్పాడో అపర్ణదేవి, ఇందిరాదేవి, కనకమంతా రుద్రాణి వైపు కోపంగా చూస్తారు. రుద్రాణి బిత్తరపోతుంది. వీడేంటి నన్ను ఇరికించాడు అనుకుంటూనే అది అది అని నీళ్లు నిమురుతుంటే రాజ్ కోపంగా, ఏంటి ఆంటీ కళావతి గారు కడుపుతో ఉన్నారని చెప్పడం ఏంటి? మీరెందుకలా చెప్పారు చెప్పండి? కడుపుతో ఉందని చెప్పారా లేదా అంటాడు ఆవేశంగా దగ్గరకు వచ్చి. చెప్పాను, కాని నేను అప్పు కడుపుతో ఉందని చెప్పాను, వాడికి అలా అర్థమైంది అని కవర్ చేసుకుంటుంది రుద్రాణి. వాడు తప్పుగా అర్థం చేసుకుంటే నాది తప్పా అంటూ రుద్రాణి తెలివిగా మాట మార్చేస్తుంది. దాంతో కనకం వెర్రి నవ్వు నవ్వుతూ విన్నారుగా అల్లుడుగారు, బాబు కన్ఫ్యూజ్ అయ్యాడు అంతే అంటూ కవర్ చేస్తుంది. ఇక ఇంతలో పంతులు పూజకు టైమయ్యిందని పిలవడంతో అంతా అక్కడికి వెళ్తారు. ఇందిరాదేవి, అపర్ణాదేవి కనకాన్ని పక్కకు లాగి పూజ తర్వాత రాజుతో కావ్యకు ఎలా అక్షింతలు వేయించాలో ఆలోచించావా లేదా అని నిలదీస్తారు. అది నేను చూసుకుంటానులే, కంగారు పడకండి, ఎన్నో ఘనకార్యాలు చేసినదాన్ని ఇదో లెక్కా అంటూ వాళ్లకు ధైర్యం చెబుతుంది. ఇక పూజ మొదలవుతుంది. ఇక రుద్రాణి అప్పు వైపు చూస్తూనే ఉంటుంది. టాబ్లెట్ వేసుకుంది కదా, పడిపోతుందాలా, పడితే పెద్ద గొడవ అవుతుందని ఆశపడుతూ ఉంటుంది. ఎంతకు అప్పు పడకపోవడంతో ఈ రాహుల్గాడు నిజంగానే టాబ్లెట్స్ మార్చాడా లేదా అని అనుమానం కూడా వస్తుంది. ఇక పూజ తరువాత స్వప్న, అప్పూలు తమ భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ సమయంలో కాస్త అప్పూకి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది అంతే. అది చూసిన రుద్రాణి కొడుకు రాహుల్తో అసలు టాబ్లెట్స్ మార్చావా లేదా అని అడుగుతుంది. టాబ్లెట్స్ మార్చాను మమ్మీ, అప్పు బాగా స్ట్రాంగ్ అనుకుంటా, అందుకే ఏం కాలేదు అంటాడు చిన్నగా రుద్రాణితో రాహుల్. ఇక అప్పుకి పెద్దగా తేడా ఏం కనిపించదు. కావ్యకు కళ్ళు తిరగడంతో తిండి సరిగా తినలేక నీరసం వచ్చిందని అనుకుంటారు అంతా. తరువాత కావ్యతో అపర్ణాదేవి, ఇందిరాదేవి మీ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అంటారు. ఆ పక్కనే రాజ్ అక్షింతల ప్లేట్ పట్టుకుని నిలబడి ఉంటాడు. అయితే రాజ్ అటువైపు చూస్తూ ఉండగా కనకం కాళ్ల దగ్గర కావ్య ఆశీర్వాదం కోసం కిందకు కూర్చుంటుంది. కావ్య అలా తన కాళ్ల దగ్గర కూర్చోగానే కనకం ఆ క్షణంలో కావాలనే రాజ్ చేతిలోని ప్లేట్ని కదిలిస్తుంది. అందులో అక్షింతలు రాజ్ చేతుల మీదుగా కావ్య తలమీద పడతాయి. రాజ్ ఆశీర్వాదం అందుకున్న కావ్య చాలా పొంగిపోతుంది. రాజ్ అయోమయంగా చూస్తుంటాడు అయ్యో అన్నట్లుగా. మిగిలిన వాళ్లంతా సంబరపడుతుంటే రుద్రాణి రాహుల్ రగిలిపోతారు. కనకం తెలివికి ఇందిరాదేవి, అపర్ణాదేవి కళ్లతోనే శభాష్ అంటారు. ఇక కావ్య చాలా ఆనందంగా దండం పెట్టుకుని పైకి లేచి రాజ్ వైపు కోపంగా చూస్తుంది కావాలనే. అయ్యో కళావతిగారు అనుకోకుండా అక్షింతలు పడ్డాయంటాడు రాజ్. చేసింది అంతా చేసి ఏం తెలియనట్లుగా భలే నటిస్తారండి మీరు అంటుంది కావ్య. ఇక రాజ్ అవ్వా అన్నట్లుగా ప్లేట్ అడ్డం పెట్టుకుని బిత్తర చూపులు చూస్తుంటే అంతా నవ్వుకుంటారు. ఇక రాజ్ వెళ్ళిపోయే టైమొచ్చింది కాని ఆ టాబ్లెట్ వల్ల అప్పు పడిపోలేదు అని తలపట్టుకుంటుంది రుద్రాణి. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ కావ్యను ఒంటరిగా బయటికి తీసుకెళ్లి మళ్లీ తన మనసులోని ప్రేమను తెలియపరుస్తాడు. కావ్య మాత్రం కారణం చెప్పలేక అల్లాడిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.